గురవే సర్వలోకానం విసజే భవరోగిణం నదియే సర్వవిద్యానం శ్రీ గురు దక్షిణామూర్తే నమః. మన ఆత్మ జ్ఞానపీఠం నందు వెలిసి ఉన్న శ్రీ గురు దక్షిణామూర్తి స్వామి వారి అభిషేకం ఈరోజు అంగరంగ వైభవంగా కనుల పండుగగా జరిగింది. ఈ యొక్క అభిషేకానికి మూడు వందల రూపాయల టికెట్తో ఈ కార్యక్రమాన్ని బుధవారం రోజు సాయంత్రం స్క్రీన్ మీద కనిపించే నెంబర్తో కానీ సంస్థ దగ్గరకు వచ్చి కానీ మీరు ఈ సేవని బుక్ చేసుకోవచ్చు. మూడు వందల రూపాయలతో దక్షిణామూర్తి స్వామి వారి అభిషేకం జరుగుతుంది. మీ కుటుంబానికి సంబంధించిన అందరి పేర్లతో అర్చన జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని వెంకటగిరి పుర ప్రజలు, వెంకటగిరి చుట్టుపక్కల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. పరోక్షంగా కూడా చేస్తారు ఈ సేవని. ఫోన్ నెంబర్లో మీ పేర్లు, గోత్రనామాలు చెప్పి టికెట్ బుక్ చేసుకుంటే పరోక్షంగా కూడా మీ అభిషేకం జరుగుతుంది. శ్రీ గురవే నమః. హరోహర.